Hi, good morning. నేను మీ రవికుమార్. నేటి ముఖ్య వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి హెడ్లైన్స్ ఒకసారి. సాక్షిలో ప్రధానంగా ఈసారి ఏడుకొండలవాడ ఎంత ఘోరం ఎంత ఘోరం పేరుతో ఒక శీర్షిక రాశారు. అదే నిన్న తిరుమలలో జరిగిన తొక్కిసలాట, ఆ ఆరుగురు మరణించారు. అయితే ఇందులో ఎవరి నేరం ఎవరి పాపం ఇది అంటూ వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీలో తొక్కిసలాట పేరుతో సాక్షి ఒక కథనం రాసింది. పదుల సంఖ్యలో భక్తులకు గాయాలు, తిరుపతిలో టోకెన్ల కేంద్రాల వద్ద ఉదయం నుంచే పోటెత్తిన లక్షలాది భక్తులు. రాత్రి ఎనిమిది ముప్పై ఐదు గంటలకు ఒక్కసారిగా గేట్ ఓపెన్ చేయడంతో దూసుకెళ్లిన భక్తజనం, క్యూలైన్ నిర్వహణలో చేతులెత్తేసిన అధికారులు, అడుగడుగునా నిర్లక్ష్యం, ఫలితంగా తోపులాట, నలిగిపోయి వృద్ధులు, చిన్నారులు, మహిళలు రుయా స్విమ్స్ ఆసుపత్రుల్లో క్షతగాత్రులు అంటూ ఒక కథనం రాసింది. నిజానిజాలు నిజంగా వెంకటేశ్వర స్వామికి ఎరుక, కానీ దీని మీద మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఫలిత ఈ నిర్వహించాల్సిన తిరుమల ఈఓ నుంచి, తిరుమల చైర్మన్ నుంచి, చైర్పర్సన్ నుంచి, కలెక్టర్, జిల్లా కలెక్టర్ నుంచి, జిల్లా ఎస్పీ నుంచి, అక్కడ విధుల్లో నిర్వహణ పోలీసుల నుంచి, ఆఖరికి అంబులెన్స్ వ్యాన్ అక్కడ ఉండి అంబులెన్స్లో లేని డ్రైవర్ వరకు కూడా ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టాల్సిందే, క్రిమినల్ కేసులు. ఎందుకంటే చంద్రబాబు గారు ఇందాక నేను టీవీలో చూశాను, స్వయంగా ఆయనే అక్కడ ఉండి మీకు ప్రజల మనసు ఎలాంటిదో తెలీదా, ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారో మీకు తెలీదా, మాబ్ సైకాలజీ తెలీదా అన్నారు. మరి ఇలాంటి మాబ్ సైకాలజీ తెలియని మనుషులందరూ అక్కడ విధుల్లో ఉంటే రేపొద్దున మరి ఒకసారి ఇలాంటి ఇన్సిడెంట్ జరగదని గ్యారంటీ లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో చంద్రబాబు గారు చొరవ తీసుకొని స్వయంగా ఆయన కేసులు పెట్టాలి. ఇక విశాఖలో ప్రధాని గారు వచ్చారు. ఆ సందర్భంగా హరిత హబ్గా విశాఖను మారుస్తామంటూ, అలాగే ఏయూ బహిరంగ సభల నుంచే అక్కడి నుంచే విశాఖ రైల్వే జోన్ ఏర్పాట్ల కోసం శంకుస్థాపన చేశారు. అలాగే చాలా సర్ప ఇక బల్క్ డ్రగ్ పార్క్ ఒకటి, ఏపీలోనే రైల్వే జోన్ కల్వరేర్ ఒకటి, గ్రీన్ హైడ్రోజన్ మిషన్ అంటూ రెండు లక్షల కోట్ల పైగా పథకాలకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఇక సర్కార్ నిర్వాహకంపై జనాగ్రహం, సర్ సమస్యలు పరిష్కరించాకే బల్క్ డ్రగ్ పార్క్ అంటూ, అంటే నిర్వాసితులు, భూ నిర్వాసితులు అక్కడ ధర్నా చేశారు రోడ్లపైన. అలాగే ఇంటర్ విద్యల ఇంటర్ విద్య సంస్కరణల పేరుతో ఇంటర్ ప్రథమ సంవత్సరం పరీక్షలు తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే యాక్చువల్గా plus one plus two pattern చేసే వాళ్ళకి ఇది అర్థమవుతుంది, ఎందుకంటే ఇంటర్లో వారికి మొదటి సంవత్సరం ఉండదు. అంటే హిందీ బెల్ట్ వాళ్ళు వాడేది అంటే సిబిఎస్సి ప్యాటర్న్ అనమాట, యూపీపీ సిబిఎస్సి ప్యాటర్న్ లాగా రాష్ట్రంలో కూడా మారుద్దామని చేయాలనుకుంటున్నారు. ఇక దాని మీద ప్రజాభిప్రాయాలు కూడా అడిగారు. రేపు ఇరవై ఐదో తారీఖు వరకు సమయం ఇచ్చారు. ఇక సంక్షేమ హాస్టళ్లపై ఇంత నిర్లక్ష్యమా? ప్రభుత్వం నిధులు ఇస్తే పిల్లలు ఎందుకు నేలపై నిద్రిస్తున్నారు? అసలు కేటాయించిన నిధులు ఎంత, అందులో ఎంత ఖర్చు పెట్టారు, ఆ నిధులతో ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు? సంక్షేమ హాస్టళ్ల దుస్థితిపై సమగ్ర సమగ్ర నివేదిక ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. ఇది కూడా అంతే, హాస్టల్ గురించి, హాస్టల్లో పిల్లలు పడుతున్న అవస్థల గురించి చాలా రోజులుగా చాలా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఇది రాత్రులు నిద్ర అంటూ నాయకులు చేస్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు. మరి వీళ్ళు చేస్తున్నప్పుడు అవి కనిపించబోయేమో తెలియదు, లేకపోతే వీళ్ళు వెళ్తున్నారు కాబట్టి ప్రత్యేకించి ఏర్పాట్లు చేస్తారు. అలాగే మరొక అంశంకి వస్తే ప్రతి పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తను అండగా నిలబడతానంటూ జగన్ నిన్న ఓ పిలిపించారు. వైఎస్ఆర్సీపీ జగన్ భరోసా పేరుతో యాత్ర మొదలుపెట్టారు. అందులో భాగంగా నిన్న ఆయన తన సైనికులు మేము కాపాడుకుంటామంటూ ప్రకటన చేశారు. ఇక లోకల్ విషయాలకు వస్తే నిన్న బస్సులు లేక ప్రయాణికులు చాలా ఇక్కట్లు పడ్డారు. వైజాగ్లో జరుగుతున్న మన పిఎం గారు మీటింగ్ కోసం, సభ కోసం ఆల్మోస్ట్ జిల్లా నుంచి రెండు వందల ముప్పై బస్సులు పైగా వేశారు. దాంతో ఉన్న బస్సులు లేక ప్రయాణికులు చాలా ఇక్కట్లు పడ్డారు. చాలా చోట్లకి బస్సులు లేవు, చాలా ఇబ్బందులు అయ్యింది. దాని గురించి ఒక కథనం రాశారు. అంటే మరి నాయకులు వచ్చేటప్పుడు ఇలాగ ఎందుకు చేస్తారో అర్థం కాదు. జనాలు తరలించడం బట్టి నిజంగా వెళ్ళాలనుకునే వాళ్ళు, మనసు ఉన్న వాళ్ళు నాయకుల దగ్గరికి వెళ్తారు, అది ఎవరైనా. మరి ఈ తరలింపులు ఏమిటో అర్థం కాదు. ఇక పనులు వేగవంతం చేయండి పేరుతో డిఆర్ఎం హెచ్ఎస్ బజ్వా పలాస రైల్వే స్టేషన్కి సంబంధించి ఇక్కడ కూడా అంతే. మొన్న శ్రీకాకుళం స్టేషన్ గురించి రాశారు, అలాగే పలాస స్టేషన్ కూడా అంతే. అక్కడ పనులు జరుపుతున్నారు. ఎంతవరకు అసలు అది ఎలా ఉన్నది అని అలాగే ఉన్నాయి, కొంచెం స్పీడప్ చేయండి అంటూ నిన్న ఒక కార్యక్రమంలో చెప్పారు. ఇక ప్రాణాలు కాపాడిన అగ్నిమాపక శాఖ అధికారులు. సోంపేట పట్టణంలో హరిజన వీధికి చెందిన నొహిరి ప్రతాప్ ప్రమాదవశాత్తు వీధిలోని బావిలో రాత్రి పడిపోయాడు. దాంతో స్థానికులు వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కి ఫైర్ సర్వీస్ కబురు చేస్తే ఫైర్ సర్వీస్ వల్ల ఆయన నూతిలో నుంచి చాక ప్రమాదంలోంచి బయట కాపాడారు. ఇక వారంకు ఒక దుప్పటి పేరుతో, అంటే రోజు దుప్పటి మార్చండి, దానికోసం ప్రతిరోజు ఓ దుప్పటి, ఏ రోజు దుప్పటి ఆ రోజు దాని మీద స్టిక్కర్ అనమాట. అంటే మీన్ ఎంబ్రాయిడరీ చేసి ఉంటుంది, వెడ్నెస్డే, ట్యూస్డే, మండే అనుకొని. అలాగా ఒకే రోజు ఐటీడీఏలో మంచం మీద బుధవారం బుధవారం రెండు రోజు రెండు రోజుల దుప్పట్లు ఒకే రోజు ఉన్నాయి. అంటే ముందు రోజు తీయలేదా లేదా తర్వాత రోజు వేసింది ముందు రోజే వేశారా అంటూ ఒక కథనం రాశారు. మార్చడం మర్చిపోతున్నారు అంటూ. ఇక హామీలు గోతుల్లో కలిసాయి. నిన్న కూడా దీని మీద చదివాం. రోడ్లన్నింటినీ బాగు చేస్తామంటూ పండగ కల్లా కనీసం గుంతలైనా పూడుస్తామని చెప్పారు ప్రధాని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, అలాగే మన డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పారు. అయినా సరే ఆ రోడ్లు అలాగే ఉన్నాయి. దాని మీద కథనాలు రెగ్యులర్గా వేస్తున్నాం. అందులో భాగంగా మళ్ళీ కథనం రాశారు. అలాగే సంక్రాంతి సంక్రాంతి కల్లా చక్కటి రోడ్లు ఎక్కడ బాబు అంటూ మరొక కథనం. ఇవి కూడా అంతే. నరసన్నపేట, జలుమూరు, సారవకోట ఈ ఈ ఏరియాల్లో రోడ్ల గురించి ఎంతెంత నిధులు వేశారు, ఎంతెంత ఇది ఇచ్చారు, ఇవన్నీ వాళ్ళ జోబుల్లోకే పనులు జరగట్లేదు, పై పై పనులే చేస్తున్నారు. మళ్ళీ ఇది అయిపోతున్నాయి అంటే రోడ్లు మళ్ళీ నాశనం అయిపోతున్నాయి అంటూ కథనం రాశారు. అలాగే సిక్కోలు విద్యార్థులు అదర్హో పేరుతో ఒక ఇది రాశారు. సైన్స్ టాలెంట్ పోటీల్లో జాతీయ స్థాయికి ఎన్నికయ్యారు. అందులో సుస్థిర వాననీటి నిర్వహణతో వర్షపు నీరు నిల్వ సంతబొమ్మాల్లోని ఎంజేపీ ఏపీబీడబ్ల్యూ బాలుర రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులు గెలుచుకున్నారు. అలాగే పునరుత్పాదక బ్రేకుల వ్యవస్థతో విద్యుత్ నిల్వ పేరుతో ఒక పథకం పలాస ప్రభుత్వ పాఠశాలకు చెందిన తొమ్మిదో తరగతి విద్యార్థి జస్వంత్ పాత్రో పునరుత్పాదక బ్రేకుల వ్యవస్థ పేరిట ప్రాజెక్ట్ తీర్చిదిద్దారు. ఇది వీరికి జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడానికి అవకాశం దొరికింది. వీళ్ళు రాష్ట్ర స్థాయిలో గెలుపొందారు. వాళ్ళకి అవార్డు వారి గురించి ఫోటోలు వగైరా వేశారు. ఇక పొందూరులో గత మూడు రోజులుగా భయపెట్టిన డయేరియా ఇప్పుడు తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతం నిలకడగా ఉంది. కొత్త కేసులు రావట్లేదు. చర్యలు ఫలిస్తున్నాయంటూ డిఎంహెచ్ఓ, అక్కడ డిసిహెచ్ గారు వీళ్ళందరూ తెలియజేశారు. అలాగే బీసీ హాస్పిటల్లో బీసీ కార్పొరేషన్లో సబ్సిడీ రుణాల పేరుతో ఒక కథనం. ఈ సబ్సిడీల మీద రకరకాల వ్యాపారాలు పెట్టుకోవడానికి కానీ, అవసరాలకు షాపులు పెట్టుకోవడానికి, పరిశ్రమలు పెట్టడానికి, అలాగే పైగా బీఫామ్ డీఫామ్ సి చేసిన వాళ్ళకు బీ జనరిక్ మందుల షాపులు పెట్టుకోవడానికి వగైరా అవకాశాలు కల్పిస్తూ వారికి లోన్లు కూడా ఇస్తాం సబ్సిడీ లోన్ అంటూ బీసీ కార్పొరేషన్ ఒక ప్రకటన చేసింది. ఇక ఈ నెల పదకొండున మహాధర్నా పేరుతో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు వంకల మాధవరావు తెలియజేశారు. ఈ నెల పదకొండు తేదీలో మండల కేంద్రంలో మహాధర్నా నిర్వహిస్తున్నామని మెళియాపుట్టి మండలంలో ఆదివాసీ గ్రామాలు ఐదో షెడ్యూల్లో చేర్చడంపై తదు వంటి పోరాటాల మీద అవగాహన కల్పించడానికి వాళ్ళు ఈ ధర్నా చేస్తున్నారు. అలాగే ఊరు ఊరు తిరిగి ఇంటింటికి వెళ్ళి మేము వారికి వారి హక్కుల గురించి తెలియజేస్తామంటూ ఒక కథనం రాశారు. అలాగే అన్యాయంగా తొలగించారు పేరుతో హెచ్ఆర్లో ఏయూ క్యాంపస్లో అన్యాయంగా ముప్పై నాలుగు మంది ఎంప్లాయీస్ని తొలగించారు. అసలు వాళ్ళ కాంట్రాక్ట్ రద్దు అయిపోయిందంటూ, అంటే కాంట్రాక్ట్ పీరియడ్ అయిపోయిందంటూ తొలగించారు. అది అన్యాయం అంటే కలెక్టర్కి నివేదించారు. దాని మీద నిన్న కార్మిక శాఖ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేశారు. ఇక జిల్లా పరిషత్ బడ్జెట్ పద్దె పదిహేను వందల ఎనభై కోట్లు అంటూ బడ్జెట్ నిన్న జిల్లా పరిషత్ మీటింగ్లో జిల్లా పరిషత్ చైర్మన్ కొత్త సంవత్సరం బడ్జెట్ ప్రకటించారు. ఇక అలవైకుంఠ దర్శనం పేరుతో అంటే రేపు వైకుంఠ ఏకాదశి కారణ సందర్భంలో అన్ని వైష్ణవాలయాల్లోనూ దేశం మొత్తం మీద దాదాపు అన్ని వైష్ణవాలయాల్లోనూ ఉత్తర ద్వార దర్శనాలు ఉంటాయి. దానికి సంబంధించి తగిన ఏర్పాట్లు ఎలా చేశారు, ఏ ఏ కోవిళ్ళు ఎలాగున్నాయంటూ జిల్లా సంబంధించిన కోవిళ్ళు ముఖ్యమైన వైష్ణవాలయాల గురించి తెలియజేస్తూ ఒక కథనం రాశారు. ఇక వార్తాహరులు కాదు వసూలు రాజాల పేరుతో ఒక కథనం. ఇది ఈ మధ్య తరచుగా సాక్షిలో వస్తూనే ఉన్నాయి.
పైగా ఈసారి రియల్ ఎస్టేట్కి సంబంధించి విషయాల మీద రాశారు. ఈ అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు లేదా ఇల్లు నిర్మిస్తున్నారు. ఈ ముఖ్యంగా పిఎన్ కాలనీ భవనం నిర్మిస్తున్న ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుని బెదిరించి డెబ్బై వేలు వసూలు చేశారు. కుశాలపురం సమీపంలో ఇండస్ట్రియల్ ఏరియాలో నిబంధనలకు విరుద్ధంగా భవనం నిర్మించి షాపు నడుపుతున్నారని బెదిరించి లక్షలు లక్ష యాభై వేలు కాజేశారు. ఇలా ఎవరెవరి దగ్గర ఎలా కాజేశారు అంటూ ఒక కథనం. పైగా దీనికి టౌన్ ప్లానింగ్ సిబ్బందితో కుమ్మక్కు, టౌన్ ప్లానింగ్ అధికారులే వీళ్ళకి సలహా ఇస్తుంటారు, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని. దాని మీద వీళ్ళు మేము పేపర్లు వేస్తాం లేదా మాకు డబ్బులు ఇస్తారా అంటూ ఈ ప్రెస్ విలేకరులు, పత్రికా విలేకరుల పేరుతో వెళ్ళి దందా చేస్తున్నారంటూ ఒక కథనం. ఈ మధ్య వరుసగా వస్తున్న కథనాలతో ఇది కంటిన్యూషన్. ఇక పండగ పూట నిన్న సెవెన్ రోడ్ జంక్షన్ నుంచి డే అండ్ నైట్ కోడ్ల వరకు ఉన్న మధ్య సెంటర్ లైన్లో ఉన్న చెట్లను తొలగించారు. ఒక విధంగా ఈ ఏడు ఆకుల చెట్లు తొలగించడం మంచిదే, కానీ పండగ పూట హడావుడి వేళ చేయడంతో నిన్న ట్రాఫిక్ గందరగోళంగా తయారైంది. టౌన్లో హెడ్ క్వార్టర్లో చాలామంది ఇబ్బంది పడ్డారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే టూ వీలర్లు, పాదాచారులు, ఆటోలు, కార్లు, ఇది అది అని లేదు, సర్వం. ఎందుకంటే సెవెన్ రోడ్ జంక్షన్ నుంచి సూర్యమాల వైపు వెళ్ళే జీటీ రోడ్డు క్లోజ్ చేసేసారు పండగ సందర్భంగా. మొత్తం బట్టల షాపులు అన్నీ అట్టే ఉంటాయి కాబట్టి మార్కెట్ రద్దీ దృష్ట్యా అటువైపు వెళ్ళనివ్వరు. సో ఆటోలన్నీ ఇటు డైవర్ట్ చేసి మే పాలకొండ రోడ్డు మీదుగా పోయినట్టు వెళ్దామంటే ఆ రోడ్డు క్లోజ్ చేసేసి ఉన్నారు. సో ఈ అటు నుంచి వచ్చే రోడ్డు క్లోజ్ చేసేయడంతో పాలకొండ రోడ్ నుంచి అంటే I mean complex వైపు నుంచి డే అండ్ నైట్ రావడానికి అవకాశం లేదు. వీళ్ళందరూ సరస్వతి మాల్, సూర్యమాల్ మీదుగా వెళ్ళాలి. దాంతో ఈ రోడ్డు అంతా ఆ రెగ్యులర్ అసలు అదే సన్నటి దారులు, అది పాలకొండ డే అండ్ నైట్ నుంచి సరస్వతి థియేటర్కి వెళ్ళేది ఇరవై అడుగులు ముప్పై అడుగుల దారి మాత్రమే ఉంటుంది, అంతకన్నా పెద్ద దారి ఇంకా. దాంతో ఈ ట్రాఫిక్ అటు మళ్ళించేసరికి రైతు బజార్ జంక్షన్లో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. సో పండగ పూట మాని ఉంటే బాగుండని లోకల్ వాళ్ళు చాలా కోరారు. పైగా నిన్న పిఎం గారి ప్ర సమావేశం దృష్ట్యా పోలీసులు కూడా అందుబాటులో సరిగ్గా లేరు. దాంతో చాలా గందరగోళం అయ్యింది, చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలు. ఇక ఈనాడు వార్తల్లోకి వచ్చే వస్తే మెయిన్లో ఈ తిరుమలలో జరిగిన విషాదం మీద రాస్తూ ఎందుకు ఏర్పాట్లు సరిగ్గా చేయలేదు అంటూ ఫోన్లో టెలికాన్ఫరెన్స్లో అధికారుల మీద సీఎం ఆగ్రహం వెళ్ళబుచ్చారంటూ ఒక కథనంతో పాటు ఇక మరొక కథనం ఏంటంటే కుబేరుల నగరంలో కార్చిచ్చు పేరుతో లాస్ ఏజెన్స్లో పాలిడాన్స్లో కార్చిచ్చు కారణంగా కాలిపోయిన భవనాలు, సంపన్నుల గృహాలు అగ్నికాహుతి, హాలీవుడ్ చుట్టుముట్టిన అగ్గి, ఇద్దరు మృతి, బైడెన్ బస చేసిన హోటల్కు సమీపంలో పొగలు అంటూ ఒక కథనం రాశారు. ఇక రాష్ట్రంలో మున్సిపల్లో చెత్త సేకరించే ఆటోలకు చెల్లి చీటీ పేరుతో ఒక కథనం రాశారు. ఇక అవన్నీ మున్సిపల్ వాహనాల్లోనే తరలింపు పేరుతో ఇక ధరల నిర్ణయం పది రోజులకే చేసుకోవాలి, అంతకన్నా పెంచడానికి వీల్లేదు, పది రోజులు దాటివ్వడానికి వీల్లేదంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ఇక మాతృభాషను మరిస్తే అమ్మను మరిచినట్టే అని నిన్న అలప అలనా పాలన తెలుగులో ఉంటేనే అభివృద్ధి అంటూ ప్రపంచ తెలుగు మహాసభల్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు వ్యాఖ్యానించారు. దాని మీద ఒక కథనం రాశారు. అలాగే వసతి గృహాల్లో సౌకర్యాలు ఏవి అని గత ఐదేళ్లలో ఇరవై కోట్లైనా ఖర్చు ఇరవై కోట్లైనా ఖర్చు చేయకపోవడంపై విస్మయం, పిల్లల కులాల ప్రస్తావన ఎందుకని ప్రశ్న, హాస్టల్లో సౌకర్యాలపై నివేదిక ఇవ్వాలని సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శికి ఆదేశించారు. ఈ ఇది నిన్న హైకోర్టులో జరిగిన అంశం. ఇక ఆంధ్ర అభివృద్ధికి భుజం కాస్త పేరుతో నిన్న విశాఖకు వచ్చిన సందర్భంగా ప్రధాని పిలిపించారు. మేము చాలా కష్టపడుతున్నాం, మా ఎన్డీఏ కూటమితో ఇక్కడ విశాఖకు మరింత అభివృద్ధి చేస్తాం, ఆంధ్రాని మరింత అభివృద్ధి చేస్తాం అంటూ వరాలు గుప్పించారు. దాని మీద ఒక కథనం. ఇక జిల్లా వార్తల్లోకి వస్తే ఆకలితో ప్రత్యేక తరగతుల పేరుతో ఒక కథనం రాశారు. నీవు సరుబుజ్జిలి పొందూరు ఏరియాలో ప్రభుత్వ పాఠశాలలో చదివే పదో తరగతి విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించాలనే లక్ష్యంతో డిసెంబర్ ఒకటి నుంచి వారికి ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు. రోజు ఉదయం ఎనిమిది గంటలకే విద్యార్థులు పాఠశాలకు వచ్చి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటున్నారు. దీంతో మధ్యాహ్నం భోజనం తప్ప అల్పాహారం ఏమీ ఉండట్లేదు. దాంతో విసుగు చదువుల మీద దృష్టి సారించలేక ఆకలి వెతలు తీరక చాలా ఇబ్బంది పడుతున్నారంటూ మొత్తం ఒక కథనం రాశారు. ఇది నిజమే. ఉదయం ఎనిమిది గంటలకు వచ్చేస్తారు, తిన్నారో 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 తెల్లారిందో తెలియదు. పాపం పేద పేదల ఇంట్లో ఏమున్నది ఏం లేదు, ఏం చేద్దాం తెల్లవారికి రావడానికి. ఇది అయోమయ పరిస్థితి. దీని మీద కూడా దృష్టి పెట్టాలి. ఇక శ్రమశక్తితో ఉపాధికి కొత్త ఊపిరి పేరుతో ఒక కథనం రాశారు. అంటే ఇక ముందు ఉపాధి హామీ పథకాలన్నీ శ్రమశక్తి సంఘాల ద్వారా చేయిస్తుంటాం అంటూ ఒక కథనం వచ్చింది. అలాగే ఇక గార మండలం శ్రీకూర్మం కర్ణాల వీధి తీతీ తిరుమల తిరుపతి సత్రం వద్ద రహదారిపై మురుగు చేరి అపరిశుభ్రంగా తయారైంది. వీధి మురుగంతా రోడ్డుపై ఉండడంతో అదొక ఇబ్బంది ఒకటి. రెండోది, శ్రీకాకుళం నగరం భైరవానిపేట ప్రధాన రహదారిపై పైప్ లైన్ పగుళ్ళు ఏర్పడడంతో తాగునీరు వృధా పోతుంది, రోడ్డంతా జలమయమైపోయింది. దాని ఎఫెక్ట్ ఫోటోతో పాటు ఒక కథనం వేశారు. శిథిలం విషసర్పాల భయం. నందిగామ మండలం సవర్లింగపురం గ్రామంలో విద్యార్థులు తక్కువగా ఉండడంతో పదేళ్ల క్రితం ప్రాథమిక పాఠశాలను మూసేశారు. ఆ భవనం శిథిలావస్థకు చేరి ఇప్పుడు విష విషసర్పాల నిలయంగా మారింది. ఆ పిల్లల సమయంలో ఆ సమీపంలో ఉన్న గ్రౌండ్లో పిల్లలందరూ ఆడుతున్నారు. దాంతో సాయంత్రం పూట చాలా ఇబ్బంది అవుతుంది పాములతో అంటూ ఒక కథనం. అలాగే కొత్తూరు మండలం దిగువ డొంక్ దొండమానుగూడ నుంచి ఎగువ దొండమానుగూడ గ్రామానికి వెళ్లే మార్గంలో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ప్రమాదాలను కొని తెచ్చుకున్నట్లే. రెండు కిలోమీటర్ ఘాట్ రోడ్లో ఎటువంటి సూచికలు లేవు. మలుపులు ఉన్నాయని కానీ మరొకటని కానీ బెండ్లు ఉండడం విషయంలో ఏవి సూచికలు లేవు, ప్రమాదకరంగా ఉంది అంటూ ఒక కథనం. అలాగే హద్దులు చెరిపి ఆక్రమించి పేరుతో కొత్తూరు మండలం పనస గ్రామంలో సుమారు యాభై ఎకరాల విస్తీర్ణం గల శంకరపాత్రుని చెరువులో ఆక్రమణలతో బక్కచిక్కిపోయింది. సుమారు ఇరవై ఎకరాలు కబ్జాకు గురైందని రైతులు చెప్తున్నారు. దీంతోపాటు పూడికి పేరుకుపోవడంతో నీళ్ళు నిల్వ సామర్థ్యం తగ్గిపోయి చెరువులు. ఇది కూడా రోజు వస్తున్న కథనాల్లో భాగమే సాక్షిలో. ఇది సరే ఈనాడులో వచ్చింది. నెల రోజులుగా ఇదే తంతు పేత పోలక మండలం పల్లిపేట బీసీ కాలనీ సమీపంలో వనిత మండల రక్షిత నీటి పథకానికి చెందిన పైప్ లైన్ దెబ్బతింది. నీరు వృధాగా పోతుంది వృధాగా పోతుంది. నెల రోజులుగా పరిస్థితి ఇలాగే ఉన్నా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అంటూ ఒక కథనం. పైపులు ఇరిగిపోయిన ఫోటో వేస్తూ మార్చి నాటికి పూర్తయ్యాన పేరుతో ఒక కథనం. నీటి కుళాయిల ఏర్పాట్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అసంపూర్తిగా నీటి ట్యాంక్ ఉంది. కాశీబుగ్గ పలాస మండలం రామకృష్ణాపురం రెవెన్యూ పరిధిలో కోనంగిపురంలో అలాగే కాలనీ రానున్న మార్చి నాటికి అన్ని రకాల పనులు పూర్తి చేస్తాం, ఇంటింటికి కుళాయి ద్వారా నీరు అందిస్తాం, ఈ దిశగా చర్యలు చేపడుతున్నాం అంటూ ఏఈ ధనుంజయరావు గ్రామీణ నీటిపారుదల విభాగం ఆయన వివరణ ఇచ్చారు. ఇవన్నీ మార్చి నాటికి పూర్తవుతాయి అంటే లేదు పూర్తయిపోతాయి అంటూ. ఇక ఇలాగైతే ప్రమాదాలు జరగవ పేరుతో ఇచ్చాపురం పట్టణం దాసన్నపేట మంగళవారంపేట మధ్య దబ్బూరి వీధికి వెళ్ళే పాత బజారు కోడలో కల్వర్టు గండిపడింది. రోడ్డు ఇంచుమించు సగం ఏరియా గండిపడింది. పైగా అది కర్వ్ అవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు మున్సిపాలిటీ వారు అంటూ ఒక కథనం. అలాగే భవనానికి దారి చూపండి అంటే బుడార్సింగి పంచాయతీ పద్మాపురంలో పాఠశాల భవనం ఇది ఏడేళ్ల కింద నిర్మించారు. ప్రారంభం నాటి గ్రామంలో పదికి మించి చిన్నారు లేకపోవడంతో పాఠశాల మూతపడింది. దీంతో భవనం ప్రారంభించలేదు. అప్పటి నుంచి వృధాగా ఉంది. ఇక్కడ అంగన్వాడీ కేంద్రం అసౌకర్యంగా ఉండే ఓ ఇంట్లో నడుస్తుంది. వృధాగా ఉండే పాఠశాల భవనాన్ని కనీసం అంగన్వాడీ కేంద్రంగా అయినా మార్చాలంటూ స్థానికులు కోరుకున్నారు. ఇక రోడ్డు పెరిగింది, బోరు పెరిగింది పేరుతో. అలాగే రోడ్డు వెడల్పు చేశారు. ఆ రోడ్డు వెడల్పు చేయడంతో బోరు ఆ రోడ్డు పరిధిలోకి వచ్చింది, బోరు పోయింది పేరుతో ఒక కథనం. ఇచ్చాపురం పట్టణ పరిధి పొందర వీధి కళ్యాణ <clears throat> మండపం సమీపంలో ఉన్న బోరుబావి గురించి ఒక కథనం. అలాగే ఈ వ్యర్థాలు తొలగిస్తారో తొలగిస్తారు. పలాస మండలం కేదార్పురంలో నూతన సచివాలయం ఎదురుగా రోడ్డు పక్కన చెత్త పారబోస్తున్నారు. దాని ఫోటోలతో సహా వేశారు. ఇక ప్లాస్టిక్ మాఫియా పేరుతో ఒక కథ. రాష్ట్రంలో ప్లాస్టిక్ నిషేధించిన ఆచరణలో మాత్రం చిత్తశుద్ధి కనిపించట్లేదు. పలాస, ఇచ్చాపురం నియోజకవర్గాల్లో వీటి వినియోగం ఎక్కువగా ఉంది. నాలుగు మైక్రాన్ల కన్నా తక్కువగా ఉన్న ప్లాస్టిక్ సంచులు అన్ని దుకాణాల్లో విచ్చలవిడిగా వినియోగిస్తున్నారు. పట్టణాల్లో వీటి నిషేధం వ్యాపారులు వ్యాపారులంతా తిలోక తిలోదకాలు ఇచ్చారు. గ్రామాల్లోనూ వీటి వాడకం పెరిగింది. దీనివల్ల పర్యావరణం దెబ్బతింటుంది. అదే ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ ఈ ప్లాస్టిక్ సంచులు అమ్ముతున్నారు. అసలు ముందే అన్నట్టు ప్లాస్టిక్ని నిషేధించడం కంటే ప్లాస్టిక్ కావాల్సిన తయారీకి కావాల్సిన ముందు ప్లాస్టిక్ పరిశ్రమలు నిషేధించాలి. వాటిని నిషేధిస్తే కానీ ఇవి జరగవు. కానీ ప్లాస్టిక్ కవర్లు తయారు చేసే పరిశ్రమలు తొలగించనివ్వం, అది మళ్ళీ వేరే చర్చ.
తయారీ లేకపోతే అసలు ఉండదు కదా. అదే మన మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల నుంచి వస్తాయి. ఇక బారువ తీరానికి సొబగుల పేరుతో నిన్న మీటింగ్లో మన రామ్మోహన్ నాయుడు గారు బారువ తీరాన్ని ఎంత సుందరంగా తీర్చిదిద్దుతాం, పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాం అంటూ చెప్పారు. దాని మీద ఒక కథనం రాసింది. అలాగే ఆకట్టుకుంటున్న డ్వాక్రా బజార్, నగరం సెవెన్ రోడ్ జంక్షన్లో పెట్టారు డ్వాక్రా బజార్. డ్వాక్రా ఉత్పత్తుల మీద ఎగ్జిబిషన్ జరుగుతుంది, అన్ని బాగున్నాయి, స్టాల్స్ బాగున్నాయి అంటూ ఒక కథనం. అలాగే దగ్గుబట్టుకో పట్టిన అతిసారం, పొందూరు అతిసార కేసుల గురించి, అలాగే పాలిథిన్ నిషేధి నిషేధిత పాలిథిన్ సంచులు వినియోగిస్తే చర్యల పేరుతో నిన్న నగరంలో అన్ని చాలా చోట్ల అపరాధ రుసుములు వసూలు చేశారు. నగరపాలక ప్రజారోగ్య అధికారి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. అలాగే బిల్లులు ఇవ్వలేదని సచివాలయానికి తాళం, ప్రైవేట్ సచివాలయంలో ప్రైవేట్ కా బిల్డింగ్లో నిర్వహిస్తున్న సచివాలయానికి తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు ఓనరు. అలాగే ఊసవానిపేట వద్ద రైల్వే వంతెన శాంక్షన్ అయ్యింది, దాని గురించి ఒక కథనం. నేతన్నకు ఆర్థిక దండగా, గత వైకాపా వైకాపా పాలనలో ఆర్థికంగా చితికిపోయిన చేనేత రైతులకు, కార్మికులకు చేయూతనిచ్చేందుకు కూటమి సర్కార్ చర్యలు తీసుకుంటుంది. సహకార సంఘాలు గతంలో అమలు చేసిన థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని పునరు పునరుద్ధరించింది, నిధులు కూడా విడుదల చేసింది. దీని ద్వారా వంద యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటు ముడిసరుకు రాయితీ వంటి సంక్షేమ పథకాలు లబ్ధి చేకూరనుంది. వైకాపా రద్దు చేసిన పథకం మళ్ళీ అమలు కావడంతో చేనే చేనేత కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారంటూ ఒక కథనం. ఇక లాటరీ పేరిట మోసం పేరుతో మీకు ఆన్లైన్లో మెసేజ్ వస్తుంటుంది. ఈ మధ్య తరచుగా ఏదో ఒక ఇంటర్వ్యూ వస్తుంటుంది, ఎవరిదో ఒకటిదో, నాకు లాటరీ వచ్చింది, కేరళ లాటరీ కొన్నాను నేను, నాకు ఇలా వచ్చింది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టండి, మీ తరపున ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా జరిగి మీకు ఆదాయం వచ్చేస్తే మెసేజ్లు వస్తుంటాయి, వీడియోలు వస్తుంటాయి. అలాగే ఎవరో చూసి పాపం ఏదో ఒక ఐదు టికెట్లు ఏవో కొన్నారట, వెయ్యి రూపాయలు చెప్పిన ఈ ఐదు వేలకి ఏదో లాటరీ తగిలింది మీకు, మీరు ఇంత ఒక నాలుగు వేల తొమ్మిది వందలు చెల్లిస్తే మీకు ఐదు లక్షలు లాటరీకి ట్యాక్స్ రూపంలో మీరు చెల్లిస్తే మీకు వస్తుందంటే మళ్ళీ అది కట్టారు ఐదు వేలు, దాని తర్వాత మళ్ళీ పద్దెనిమిది వేలు చెల్లిస్తే బ్యాంక్ మొత్తం జమ అవుతుంది, ట్రాన్స్ఫర్ ఛార్జెస్ అనేది అంటే వాళ్ళకు ఏదో అనుమానం వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇక పలాస ప్రాంతంలో కంక్రమ అక్రమ తవ్వకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది, యథేచ్ఛగా దందా సాగుతుంది పేరుతో కొండ కరిగిపోతుందితో రూపు కోల్పోయిన రామకృష్ణాపురం కొండ అంటూ ఒక కథనం రాశారు. ఇక జడ్పీ మిగులు బడ్జెట్ నూట పద్దెనిమిది పాయింట్ మూడు ఎనిమిది కోట్లు అంటూ జడ్పీ లెక్కలంటూ వేస్తూ బడ్జెట్ గురించి ఇచ్చారు. ఇక అంతు చూస్తున్నారు పేరుతో ప్రశాంత జిల్లాగా పేరొందిన సిక్కోలు నేరాలకు అడ్డాగా మారుతుంది. చంపేస్తామని బెదిరించే పరిస్థితుల నుంచి ప్రాణాలు తీస్తున్న రోజులు దాపురించాయి. సాటి మనిషిని మట్టు పెట్టడం సర్వసాధారణమైపోయింది. కొందరు విచక్షణ మర్చి సొంత వారినే కత్తులతో దాడులు తెగబడుతున్నారు. గత మూడేళ్ళ అరవై నాలుగు హత్యలు జరిగాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకున్నట్టు గత ఏడాదంతా జరిగిన హత్యల మీద ఒక కథనం రాస్తూ మొత్తం లెక్కలు వివరాలు, సొంత వారు సొంత కేసులు ఎన్ని, పై కేసులు ఎన్ని అంటూ ఒక కథనం ఇచ్చారు. ఇవి ఈనాటి జిల్లా వార్తలు. Thank you.